ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నవంబర్ నెలలో అనేది నవంబర్ నెలలో కొన్ని ముఖ్యమైన గ్రహాలన్నీ కూడా సానుకూలమైన స్థానాల్లోకి రావటం వల్ల కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నవంబర్ నెల మూడో వారం నుంచి వీళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి గ్రహస్థితి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే మీకు కష్టాలు కలిగించారో, ఎవరైతే మీకు సమస్యలు సృష్టించారో, ఎవరైతే మీకు ఇబ్బందులు కలిగించారో అలాంటి శనిగ్రహం, ఆ శనిగ్రహం వక్ర త్యాగాన్ని పొందాడు. ఆ వక్ర త్యాగం పొంది ఆయన రుజుమార్గంలో ప్రయాణించడం మొదలుపెట్టాడు. ఈ రుజుమార్గంలో ప్రయాణించడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఈ నవంబర్ పదిహేనో తేదీ దాటిన తర్వాత నుంచి కూడా గతంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, గతంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నారో, గతంలో ఏవైతే కష్టాలను ఎదుర్కొన్నారో, గతంలో ఏవైతే మీరు బాధలను ఎదుర్కొన్నారో వాటినన్నిటి నుంచి కూడా ఒక్కొక్కటిగా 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 మెల్లగా మీకు ఉపశమనం లభించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు స్వక్షేత్రంలోనే సంచారం చేస్తున్నాడు. ఈ స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ ఎవరు కూడా తమ రాశిని, తమ రాశి బిడ్డల్ని ఎవరు కూడా ఆ బిడ్డలకి అన్యాయం చేయరు కదా. అలాగే శని భగవానుడు కూడా తమ రాశి బిడ్డలకి ఎట్టి పరిస్థితిలో కూడా అన్యాయం చేయడు. అయితే ఇక్కడ శని భగవానుడికి ఒక విషయం మాత్రం ఉండాలి. శని భగవానుడి విషయంలో కష్టపడి పనిచేయాలి, కష్టపడి ఒళ్ళొంచి పనిచేయాలి, చిత్తశుద్ధితో పనిచేయాలి. అలా చిత్తశుద్ధితో కష్టపడి ఒళ్ళొంచి పనిచేస్తే కనుక మీ భవిష్యత్తుకి ఎలాంటి డోకా ఉండదు. అదేం కాకుండా కష్టపడి పడ పని చేయకుండా, చిత్తశుద్ధితో పని చేయకుండా, ఒళ్ళు ఉంచకుండా మీరు పడుకుంటే కనుక ఖచ్చితంగా దాని యొక్క ఎఫెక్టు ఖచ్చితంగా మీ మీద పడుతుంది. అందువల్ల పని మీద దృష్టి పెట్టండి, పని మీద దృష్టి పెట్టండి, చిత్తశుద్ధితో పనిచేయండి. చిత్తశుద్ధితో పనిచేస్తే శని భగవానుడు ఖచ్చితంగా మీకు మంచి అదృష్ట భాగ్యాన్ని కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక నుంచి కుంభరాశి వాళ్ళకి ఆదాయం పెరగడం మొదలు పెడుతుంది.
అంటే డిసెంబర్ వరకు కూడా గురుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా ఈ రాశికి చెందిన జాతకుల ప్రధానమైన గ్రహం, ఈ నెలలో ప్రధానమైన గ్రహం శుక్రుడు లాభస్థానంలో ఉండటం, అలాగే రవి బుధులు రవి బుధులు ఇద్దరు కూడా దశమ స్థానంలో ఉండటం, అలాగే రాహు కూడా యోగించే దిశలో ఉండటం, యోగించే దశలో యోగించే విధంగా ఉండటం, మీనంలో ఉండటం, ఈ గ్రహాలన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి అద్భుతమైన యోగాన్ని కలుగజేస్తున్నాయి. విపరీతమైన ఆదాయాన్ని ఇస్తాయి, విపరీతమైన ఆర్థిక లాభాలని మీకు చేకూరుస్తాయి. అనేక రకాలుగా మీకు ఆర్థిక లాభాలు కలగడానికి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను మీరు మీ సమయస్ఫూర్తితో, మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క పనితనంతో మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాటిని ఖచ్చితంగా వాటిని చేజిక్కించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతే. అందువల్ల ఖచ్చితంగా మీరు పని చేస్తే కనుక, చిత్తశుద్ధితో పని చేస్తే కనుక అవన్నీ కూడా మీకు సొంతం అవుతాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కళారంగాల్లో ఉండేవాళ్ళు, సినిమా, టీవీ కళారంగాల్లో ఉండేవాళ్ళు, రచనా రంగాల్లో ఉండేవాళ్ళు, సాంకేతిక రంగాల్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా అద్భుతమైన యోగంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫ్యాషన్ కానీ, డిజైనింగ్ కానీ, పాలు కానీ, పాల ఉత్పత్తులు కానీ, ఆభరణాలు కానీ, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా అమోఘమైన లాభాలు, అమోఘమైన అవకాశాలు, అమోఘమైన ఆదాయం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, కొత్త నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది, బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పరిశోధనా రంగాల్లో ఉండే వాళ్ళకి, అలాగే రీసెర్చ్ రంగాల్లో ఉండే వాళ్ళకి, అలాగే విద్యారంగంలో ఉండే విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలంగా కలిసి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులకి వివాహ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి, వివాహ సంబంధాలు కుదురుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. వ్యాపార భాగస్వాములతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది, వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఇవన్నీ జరుగుతాయి అన్న విషయాన్ని గమనించాలి. ఇవన్నీ జరగడం వల్ల ఏంటంటే, అలాగే రాహు కూడా మీకు ధనాన్ని ఇచ్చే స్థితిలో ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా రాహు మీకు మీనంలో ఉండి ధనాన్ని ఇచ్చే స్థితిలో ఉండటం వల్ల ఖచ్చితంగా ఏదో విధంగా మీకు డబ్బులు మీ చేతికి అందుతాయి, ఏదో విధంగా మీకు డబ్బులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు నిరుత్సాహపడిపోకుండా, ప్రతి విషయానికి కూడా భయపడిపోకుండా, ప్రతి విషయానికి కూడా ఆత్మ న్యూనతకు లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో చిత్తశుద్ధితో మీరు పనిచేయండి. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, శని భగవానుడికి ఎప్పుడు కూడా ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. ఈ ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే కనుక ఈ కుంభరాశి వాళ్ళకి తిరిగి ఉండదు. అంతేగాని నేను అక్రమాలు చేస్తాను, అన్యాయాలు చేస్తాను, పక్కవాడి కడుపు కొడతాను, విద్రోహాలు చేస్తాను, ఇలాగ ఆలోచన చేస్తూ కనుక మీరు ప్రయత్నాలు చేస్తే ఏం ఉపయోగం ఉండదు. అందువల్ల ఖచ్చితంగా ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. వీటన్నిటితో పాటు మీరు చిత్తశుద్ధితో కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి పనిచేస్తే కనుక ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి తిరుగులేదు. వాళ్ళకి రాబోయే కాలం అంతా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అనుకూలంగానే శని అనుగ్రహ వర్షం కురిపిస్తాడు, అందులో ఏం డౌట్ లేదు. మీరేం భయపడకండి. ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా మరి ఆ శని ప్రభావం తీవ్రత మరి పెరగకుండా ప్రతిరోజు కూడా శని భగవానుడి యొక్క ఆరాధన చేయండి. అందువల్ల నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. మీకు వీలైతే దగ్గరగా ఉన్న శివాలయంలో నవగ్రహాల చుట్టూ కూడా పంతొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి. అలాగే శివ ప్రదక్షిణలు చేయండి. ప్రదోషకాలంలో శివునికి దీపారాధన చేసి, ప్రదోషకాలంలో శివునికి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఆ ఆత్మవిశ్వాసం వీడిపోకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ఖచ్చితంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, ఖచ్చితంగా మీకు సానుకూ సానుకూలమైన ఫలితాలు వస్తాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.